మిత్రులు, నాతో పాటు తెలంగాణ ఉద్యమంలో ఎంతో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి గరిక సుధాకర్, మరి వారు ఉప్పల్ నియోజకవర్గం వాసి. విద్యార్థి దశ నుంచెల్లే వారికి ఉద్యమాలన్నా రాజకీయ పార్టీలో పనిచేయడం అన్నా చాలా ఇంట్రెస్ట్ తనకి. అట్లనే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీలో 2001 నుంచి కూడా మన లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా మరి ఎంతో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి. మరి అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘంలో కూడా వారు అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. మరి వారు గతంలో professor Jayashankar sir national award కూడా అందుకోవడం కూడా జరిగింది. మరి తను నివసిస్తున్న ప్రాంతంలో ఎవరన్నా నిరుపేదలకైనా కష్టం ఉందంటే తాను మరి ముందుండి సహకారం అందించే గొప్ప వ్యక్తి. అనేక రోజు దినసరి రోజు సేవా కార్యక్రమంలో ఉండే వ్యక్తి. అవన్నీ పరిగణలోకి తీసుకొని వారిని బెస్ట్ సర్వీస్ సొసైటీ నేషనల్ అవార్డుకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి 11వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే South India Bahujan Writers National Conference సందర్భంగా వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున సుధాకర్ గారికి శుభాకాంక్షలు.